ధైర్యంతో ఎదుర్కొనే సమయం క్రమంలో దేశం కోసం ప్రాణాలర్పించాడు.
స్టక్ అయిపోయింది ఇక్కడ కదా, ఇదంతా గలీజ్ అయింది కదా.
ఏపీలోని సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకు చెందిన మురళీ నాయక్.
అంతకుముందు ఇట్లా
ఎందుకు ఇంతగానం పెట్టింది?
మనతో.
ఇది గోడలతో కట్టినప్పుడు వస్తున్నా నేను, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా.
అంటే గీ షాప్ ఆన్ చేసి లేకపోతే ఈ షాపే బంద్ చేసిందా?
ఈ షాప్
ఏమో
షాపే బంద్ చేసిందా?
ఎవరిది బ్రో అది?
శ్రీలత.
అవునా? నీ దగ్గర పెట్టిన.
ఈ పని పెట్టుకున్నాను.
మేకను కాస్తున్నాం ఇంతమంది ఒక్కరే, ఒక్క మేకను ఇంతమంది కాస్తారు. ఏం చెట్టు ఏం చెట్టు బొట్టు అయితే మంచిగా ఉంది. అరే మైక్ తెస్తే అయిపో,
గుడ్ జాబ్.
ఉందా? ఏమన్నా
ఏమో తెస్తాడు. మైక్ తెస్తే మంచిగా మాట్లాడచ్చు.
మంచిగా వింటాం.
అంగన్వాడి ఇప్పుడు ఇది పని చేసలే.
లేదు, ఈ అంగన్వాడిలో దయ్యాలు ఉన్నాయి, షొప్ప చేయట్లే.
ఇది మరి దీనికి బదులు ఇంకేది అంగన్వాడి కాకుండా?
డొల్లనా?
నేను డొల్ల డొల్ల తీయకపోతే బాగంతా.
లేదు, నీ డొల్లనే గుర్తొస్తుంది నాకు, ఎందుకంటే అలా ఏం లేదు కదా.
అందుకే ఎంటీ ఏంలా
ఎంటీ.
ఏ రోడ్డు మీద
ఎంటీ
నేను
ఎంటీ.
అరే నువ్వు గిచ్చాకు లక్క, నాకు నిజంగా సైక్ అవుతుంది అట్లా గిచ్చితే ఎవరన్నా.
నేను సైక్ చేయాలనే చేస్తాను.
నడవండి నడవండి.
ఏంట్రా ఏం చేస్తున్నావా? ఇదేమో ఉందండి.
ముళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి చూడండి, ముళ్ళు కాయలు.
ఏం కాదంటే జోపితే ఏమన్నా ఏం కాదంటలేను, జోపడు అంటున్నా. ఓ అంటావేంద్రా, దాని పేరు ఓనా?
ముళ్ళు ముళ్ళు ముళ్ళ చెట్టు, మంచినీళ్ళ బావి అవి అక్కడ ఉన్నాయి. ఒకప్పుడు మేము ఇక్కడ నుండి వాటర్ తీసుకొచ్చేటోళ్ళం మంచినీళ్ళ బావి.
అది వెనకాల పడ్డదా?
అయ్యో,
ఇప్పుడైతే చెరువు కట్ట, చెరువు కట్ట బాగుంటుంది.
అమ్మో, ఇది ఏమేమి ఉన్నాయో నాకు భయం. ఇప్పుడు వాయిస్ రికార్డ్ ఇస్తాను.
చెరుకు చెరువు మట్టి బాగుంటుంది తెలుసా? ఏ అరవక.
నాకు కూడా
పట్టుకోండి.
అక్కడ నుంచి అటు నుంచి రాదు, ఇటు నుంచి ఇది
అమ్మో.
చింటుపాటు కిందకి వచ్చింది తెలుసా? దాన్ని పట్టుకుని ఊగులాడిండు.
రైట్.
చిన్న మళ్ళీ ఊగులాడు. మళ్ళీ వచ్చిండు బావ.
చింటు బా మళ్ళీ ఓ
చూడు చిన్న చూడు, చిన్న పోతాను పట్టుకుని వెళ్తాడు చూడు.
మస్తు ఏం తెలుసా అని. నేను కూడా ఇదేం అది అనుకుంటున్నావా ఇది?
వెళ్ళాను ఒకసారి, ఇప్పుడు దాకా వెళ్ళేది వచ్చిండు.
ఏ మెల్లగా.
మళ్ళీ వచ్చేసాడు.
పడతాను.
కింద పడతారే.
అద్దద్దు మీరు మళ్ళీ. ఏయ్ ముళ్ళు ఉంటాయి మళ్ళీ.
కింద పడతారు.
పోతావా?
ఏగా చిన్న పడితే ఆడుకోండి ఒక చిన్న. ఏ జషు గట్టిగా పట్టుకోవాలి.
ఇక్కడ పట్టుకో, ఇది చూసావా? గట్టిగా పట్టుకో, వదలద్దు ఇక్కడ.
జషు కింద పడతావు జాగ్రత్త.
నేను
<laughs>
నార్మల్గా వేసిన నేను.
కింద పడద్దు, కింద పడతావు, గట్టిగా పట్టుకోవాలి.
ఏ జాగ్రత్త జషు. ఏ బుట్టి ఏ ఇట్రా ఇట్రా, అటు అటు వెళ్ళకు.
అన్నీ అదే ఇంకా అది పడితే ఫస్ట్ వర్షాకాలంలో ఇదంతా నిండుతుంది. ఇక్కడ వస్తాయి వాటర్.
కదా.
ఇగో మన అక్కడ ధర్మన్ కాడ ఉన్న మహారాష్ట్ర కాడ మరి చెట్టు వాళ్ళు గిట్ల ఊగిన దాదాపు కొమ్మ కొమ్మ ఇరిగాచి.
అరే వద్దురేమంతా ఆపలే వద్దు పోలేవు.
అబ్బా వెళ్తానా నేను?
ఇక్కడ పట్టుకో.
అరే నువ్వే పోయినప్పుడు నేను పోనా? నువ్వే
ఇక్కడ వరకు అత్తలేవు.
వద్దు వద్దు కింద పడ్డా. అరే దీనికి ఇద్దా.
అరే చిన్న బుడ్డిగా అది తీస్తానే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేమైతే బయటికి అయితే వచ్చాము. ఇక్కడ చిన్నప్పుడైతే అంటే ఇక్కడ ఒక బావి ఉంది. అక్కడ బావి దగ్గర అయితే మంచినీళ్ళు తీసుకొచ్చే వాళ్ళం మేము. అది చూపిద్దాం, అటు ముందుకెళ్ళాలి. ఇదైతే ఇక్కడ మేము బట్టలు వినేటోళ్ళము. ఇక్కడ చెరువులో మంచిగా ఉండేది. ఇప్పుడైతే మేము చాలా రోజుల తర్వాత ఇక్కడికి వచ్చాము. దాదాపు 15-20 ఇయర్స్ అయింది కావచ్చు ఇక్కడికి రాక. ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత వచ్చాను. ఇదిగోండి పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. కాసేపు అయితే చల్లగా ఉంది.
చెట్టు చూసారు ఎంత పెద్దగా ఉందో మర్రి చెట్టు, చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడ వరకు వేర్లే ఉన్నాయి. ఇట్లా మీకు బ్యాక్ సైడ్ నుండి చూపిస్తా. ఇదిగోండి ఈత చెట్టు పైన ఈత పళ్ళు కూడా కోసుకునే వాళ్ళం చిన్నప్పుడు. చూసారా ఈత పళ్ళు? ఇది వచ్చేసి పెద్ద మర్రి చెట్టు, అక్కడ కూడా చిన్న మర్రి చెట్టు ఉంది, ఇది పెద్దది. ఇక్కడ నుండి అక్కడ వరకు వేర్లు అయితే ఉన్నాయి. ఇదిగోండి దూరం నుండి తీస్తే ఇక మీకు పెద్దగా కనబడుతుంది, కానీ మా వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు.
అరే గుద్దుకుంటావు, ఏదో అయింది చెయ్యికి.
ఏ చెయ్యి రా
ఏం కాదు ఏం కాదు.
ఓకేనా?
అటు వద్దు, అటు కిందకున్నది బాగా ఇటు రండి.
ఇక్కడ ఉండే
నేను పోయొచ్చిన
చూసినా
అది ఏమన్నా
ఇది ట్రై చేయను, ఇది పాస్ అయ్యంటే అది ట్రై చేయి,
నువ్వు హల్కా
అది
ఇది పాస్ అయితే అది ట్రై చేయి.
పాస్ రా భయ్, హల్కా.
ఇది కూడా పట్టుకుంటావు. ఇది ఒక చేత్తో, అదొక చేత్తో.
ఒకవేళ ఇది నేను వేసుకున్నట్టు పోయినా
అక్క
పైకి ఎక్కు, పైకి ఎక్కు తొందరగా.
అంకుల్ గుట్టలు ఎక్కు. ఒక అప్పుడు తిరిగినావు, ఇప్పుడు దీనికోసం వస్తాను. సరే
అప్పుడు ఇవన్నీ తిరిగారా బాబు మేము సర్వం తిరిగి ఇక్కడ నుంచి ఆడదాకా ఉంది.
తిప్పింది మొత్తం, తిప్పింది కదా మొత్తం.
అరే మాట్లాడలేదురా, వట్టిగా అట్లా వచ్చిపోయిండు అంతే.
అదే
ఇది అది అది ఆ చెట్లలో ఇటు అదంతా
ఏడా దూకుతావా?
ఇప్పుడు దాకా ఊగిర్రు వీళ్ళు.
ఇగో ఇద్దరు అన్నలు, వీళ్ళు చింటి బాబులు.
చెరువు ఉన్నది కదా అప్పుడు ఇదంతా
సరేమా.
ఎవరురా? అరే మొహం కనబడతలేదు
అందరూ
నాకు, అట్లుందా కూడా నాకు
అన్ని చెడిపోతున్నారు.
బావి దగ్గరికి
నీళ్ళు వస్తున్నాయి ఇంకా అయ్యి ఏమైనా ఇవ్వాలి నా టైం అయితే.
నీళ్ళు వస్తాయి. సరే
నాకు నీళ్ళు రా తాగుతాం.
చాలా స్వీట్ అండ్ కూల్ ఉన్నాయి వాటర్.
అంతేనా?
Hi guys.
ఇదే బాగా పిల్ల
ఈ మేకప్ పిల్ల కూడా మనతో పాటే తిరుగుతుంది,
అంటే ఇప్పుడు వాళ్ళ మాట్లాడుతున్నా, అందులో చెప్తున్నా.
వాళ్ళతోనే మాట్లాడుతున్నా.
కొద్దిగా అంత మూతి కడుక్కోండి.
ఏ నడవండిగా,
అరే ఇప్పుడైనా
ఇక్కడ అవుతానా
నడవండి నడవండి, లేట్ అవుతుంది వద్దు, వెళ్దాం.
వాటర్ కావాలరా ఫేస్కి.
6 అయిపోయిందా? నాకు కొన్ని ఇయ్యరా వాటర్?
నువ్వు రావాలి కదా, నువ్వు వీడియో తీసుకుంటుంటే ఎట్లా?
మనం ఇది చేద్దామా? నువ్వు ఇది పట్టుకో, నేను మధ్యలోకి వస్తా.
ఏం చేసి లేదు, ఇంట్లో పడేదాకా పోవాలి.
ఏ లేట్ అవుతుంది వద్దు, వెళ్దాం పదండి. కొన్ని నాకు ఇయ్యవు, నువ్వు చేయదావు వాటర్.
దావు కొన్ని ఇయ్యమంటే.
ఇలా దుంకే మస్తు ఉంటుంది. అరే ఈడ వాటర్ ఎక్కుంటే బాగుంది.
దొరికినవి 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 దొరికినవి.
దొరకవు నాకు. ఏం ఎదురుతాయో పట్టించు అన్న ఇంతంత లేదు కానీ.
ఒక్కసారి పట్టుకున్నందుకు ఇక పెయిన్ వస్తుంది మొత్తం.
దొరికిన దొరికిన దొరికిన.
అరే దాన్ని ఏమనుకున్నా, అదే వస్తుంది.
అరే దాని దగ్గర ఒక సంవత్సరం ఉంటే
అరే ఏంది కళ్ళలోనే ఉంటది.
ఎవరు చూపిస్తాను
అదే కళ్ళలోనే ఉంటుంది మేక, అసలు ఎటు ఉరక కూడా ఉరకట్లేదు.
అరే
అదేమో ఫ్రీడమ్ ఏమంటాను షాప్లో పోయి కొంటే
అరే నువ్వనే నడు, నన్ను నడవనివ్వే తల్లి. అది కూడా దారి మీదనే నడుస్తుంది. ఇప్పుడు అన్న వాళ్ళ పక్కకు జరిగింది.
ఈ మాట కాదు, కప్ప.
చిన్న కాడికి
అది ఏం తిన్నారు, ఏం మెయ్యరా?
రేపు కూడా వద్దాం ఏడికి.
అప్పుడు వదిలేసావు కదా, మంచిగా.
ఇట్లా ఏవో పిచ్చిదా.
The next day.
ఏం అవసరం లేదు, ఇంకా పుడక పొడి అవసరం.
ఇది మొదలు పెట్టిందిరా.
ఎక్కడున్నది కదా?
ఆ, ఆ.
ఉన్న డబ్బే ఉన్నది కదా.
ఇన్నే ఉండనాయి రెండు. పీతలు మరి ఇంట్లో నన్ను వేయాలి లాస్ట్ కన్నా. రాజన్న ఎప్పుడు వస్తాడు ఇంకా? దీని మీద మొన్న మూత రికాబ్ ఉండే, అది ఏడు.
రెండు కూరలా?
రెండు కూరలు, రెండు రెండు అంటే 4 కిలోలు.
ఇగో, ఇది పెట్టు, పెట్టు. మరి.
ఇదే.
మొక్కినావా? ఆడవాళ్ళకి ఇలా గర్వం ఉంటుందా? నడు, ముందు పడు. ఓ, ఆయన.
అద్దాలు పెడతాను.